తిరుపతి లడ్డూపై తప్పుడు ఫ్లెక్సీలు వెంటనే తొలగించాలి, దద్దాల నారాయణ డిమాండ్. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా దెబ్బతీయాలన్న దురుద్దేశంతో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ తిరుమల లడ్డు వివాదాన్ని సృష్టించారని markapuram జిల్లా కనిగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇంచార్జ్ దద్దాల నారాయణ యాదవ్ ఆక్షేపించారు. తిరుమల లడ్డు తయారీలో ఉపయోగించిన నెయ్యిలో ఎలాంటి జంతు కొవ్వు అవశేషాలు లేవని దేశంలోని ప్రతిష్టాత్మక సంస్థలు ఇచ్చిన నివేదికలు, తదనంతరం దర్యాప్తు సంస్థల వివరాలు స్పష్టం చేశాయని పేర్కొన్నారు. అయినప్పటికీ అసత్యాలను ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి చిత్రాలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. ఈ తప్పుడు ఫ్లెక్సీలు వెంటనే తొలగించాలని పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి Pamuru bus stand church centre నుండి స్థానిక పోలీస్ స్టేషన్ వెళ్లి సిఐ ఉప్పు శ్రీనివాసరావుకు వినతి పత్రం అందజేశారు.
సార్ అంబటి రాంబాబు గారిని, సార్ మన జోగి రమేష్ గారిని అరెస్టును ఖండిస్తూ ఉన్నాం. పోతే తిరుపతి లడ్డు దాని మీద మన మాజీ సీఎం గారి మీద, చైర్మన్ గారి మీద వాళ్ళ ఫోటోలు వేశారు. కనీసం ఎక్కడ కూడా ఇది టీడీపీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చినాయని మాకు ఉంది ఇన్ఫర్మేషన్. అది కరెక్ట్ కాదు సార్. అది దాని మీద నిరసనగా శాంతియుతంగా మేము అది ఈరోజు తీసేసే మార్గం చేయాలని మేము కోరుతున్నాం.
తీసేసారు చూడండి, లేదంటే మేము మళ్ళీ రేపు ఆ ఫ్లెక్సీలు పెట్టుకునే అవకాశం లేదు. మేము కూడా కోర్టు తీర్పిచ్చి సిబిఐ కూడా ఎంక్వైరీ చేసి దాన్ని నిరూపించలేకపోతే ఈ రోజు బురద వాళ్ళ మీద పడుతుంది, మా మీద బురద వేయడానికి వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టి ఇంత అన్యాయం చేస్తున్నారంటే దాన్ని మేము అడిగితే కేసులు కట్టడం, లోకాలు వేయడం ఇది ఎంతవరకు
బురద దేవుడి మీద బురద, మన మీద కూడా కాదు.
డైవర్షన్ డైవర్షన్ పార్టీ చేస్తా ఉన్నారు సార్.
అన్యాయం? డైవర్స్ కేవలం అది మర్చిపోయి జనాలు అనుకోవాలని. అందుకనే ఒకసారి మేము శాంతి కనిగిరి దేవుడు
సార్
బురద దేవుడి మీద వేసేది వాళ్ళు, మన మీద కాదు.
ఆ ఫ్లెక్సీ తీయండి, ఏం సమస్య ఉంది, లేదంటే మేము మళ్ళీ
బురద దేవుడి మీద వేస్తున్నారు, ఆ వెంకటేశ్వర స్వామి మీద. అది ముందు మన హిందువులు.
వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తేలిన తర్వాత వాళ్ళు ఆరు వందల పేజీలతో నివేదికను కోర్టు సమర్పించడం జరిగింది. ల్యాబ్లలో కూడా ప్రతి టెస్టులో కూడా కల్తీ నెయ్యి జరగలేదని, కొవ్వు కానీ జంతు జంతువుల కొవ్వు, చేప నూనె ఏవి కూడా జరగలేదని రిపోర్ట్లన్నీ రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత నుంచి ఈ నియంత పరిపాలనలో నియంతలకు నిద్రపట్టకుండా పోయింది. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు అనుకున్న జరగనప్పుడు నియంతలు ఆటవిక పాలనని స్టార్ట్ చేశారు. ఈ రాష్ట్రంలో జంగిల్ రాజ్ పరిపాలన జరుగుతూ ఉంది.
ఏం చేశారు? నాలుగైదు రోజుల నుంచి ఎవరైతే మాజీ మంత్రులు, టీటీడీ చైర్మన్ ఇలా కరుణాకర్ రెడ్డి గారి మీద, దాని తర్వాత అంబటి రాంబాబు గారి మీద, దానికి ముందు మహిళా మాజీ మంత్రివర్యులు విడదల రజనీ గారి మీద, జోగి రమేష్ గారి ఇంటి మీద, ఇలా మాజీ మంత్రులను కూడా లెక్క లేకుండా వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేయడం అమానుషంగా, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మాట వింటారో ఆ పోలీసుల సమక్షంలోనే కనీసం ఐదు గంటలు ఇళ్ల మీద దాడులు జరుగుతూ ఉన్నా, పోలీసులు ఆస్తి నష్టం జరుగుతూ ఉన్నా కూడా ప్రేక్షక పాత్ర వహించినారంటే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి చెప్తే వినేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్. ఇలా ఖచ్చితంగా గుంటూరుకి దగ్గరలో డిఐజీ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీసులు కానీ అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఇంత దారుణంగా ఐదు ఆరు గంటలు కూడా ఇళ్లలో నుంచి బయటికి రానియకుండా ఇంటి మొత్తాన్ని పెట్రోల్ బాంబులతో గందరగోళాలు చేస్తూ ఉన్నా కూడా శాంతి భద్రతలను కంట్రోల్ చేయకుండా పోయినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ప్రజలు ప్రతి ఒక్క విషయా విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. ఇంత ఆటవిక పాలన నడుస్తూ ఉంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్య మానవుడు కూడా అర్థమైపోయింది. రాబోయే రోజుల్లో ఈ ఈ కూటమి ప్రభుత్వానికి చెల్లు చీటి పలికేటువంటి రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి మేమందరం కూడా ఒకటే ఖండిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ రకంగా ఎప్పుడు కూడా ఇలాంటి విషయాలు ఇంత ఒక డిపార్ట్మెంట్ కూడా పూర్తి వన్ సైడ్గా టీడీపీకి కూటమి ప్రభుత్వానికి వన్ సైడ్గా ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొట్టడం, స్టేషన్లో పంపించడం, ఎప్పుడు తీసుకెళ్తున్నారో తెలియదు, ఎటు తీసుకెళ్తున్నారో తెలియదు, ఈ రకంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటి కూడా రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తారని తెలియజేస్తూ, మేము ఈ రా ఈ రాష్ట్రంలో ఈ పరిపాలనని ఏ రకంగా అయినా సరే ఆపి రాష్ట్రపతి పాలన పెట్టే విధంగా కేంద్రాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయాల మీద ఇంకా గట్టిగా పోరాటాలు జరుగుతాయి రాబోయే రోజుల్లో అని తెలియజేస్తూ సెలవు. జై జగన్.
వచ్చిన విషయం.
సరే సరే.
ఇప్పుడు ఫోటో తీయండి.